ఈ ఆర్య సమాజం ఎలా వాళ్ళు ఆర్గనైజ్ చేశారంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య అని వాళ్ళల్లో వాళ్ళు మూడు వర్ణాలు పెట్టుకున్నారు.
కేటగిరీస్.
ఎట్లా వచ్చింది ఆ వర్ణము? వాళ్ళ యొక్క చేసే పని వల్ల, బుద్ధి కుశలత వల్ల ఏర్పాటు చేసుకున్నారు. బ్రాహ్మణులు అంటే సమాజానికి విజ్ఞానం అందించేవారు, సమాజాన్ని నడిపించేవారు. క్షత్రియులు భుజబలంతో సమాజాన్ని కాపాడేవారు. మరి వైశ్యులు వ్యవసాయం ఉత్పత్తి చేసి వ్యాపారం చేసి సమాజానికి కావాల్సిన సామానంతా అందించేవారు. ఇక మిగతా వారు వీళ్ళు స్లేవ్ చేసుకున్నారు కదా, వీళ్ళంతా ఈ దేశీయ భాషలంతా శూద్రవర్ణం. వీళ్ళకి రకరకాల వృత్తులు, పని వృత్తులు పని ఏర్పాటు చేసేసి శూద్రవర్ణం కింద కేటాయించారు. అందువల్ల మన పురాణాల్లో కూడా ఈ శూద్రవర్ణం ఎక్కడ మీకు కనపడదు, అక్కడక్కడ దాసీల కిందగానే కనిపిస్తుంది. దాసుడు, దాసవర్గం అయిపోయింది అనమాట. ఈ విధంగా ఇలాగ ఏర్పడింది శూద్రవర్ణం అని. ఇది ఇలా ఈ హెబ్జార్బ్డ్గా ఉన్నటువంటి సొసైటీ, రకరకాల చేతి వృత్తులు చేసుకునేవాళ్ళు. ఈ వర్ణం ఇలా ఏర్పడింది అని ఎవరు రాశారంటే ఆర్ఎస్ శర్మ గారని ఉత్తరాదిలో ఉండేటువంటి ఒక సంస్కృత పండితుడు. ఆయన ఈ వేదాలు, అందులో ఉన్న శ్లోకాలు, పురాణాలు ఇవన్నీ పఠనం చేసి యజ్ఞాల్లో వాళ్ళు ఉచ్చరించే మంత్రాలు వీటిని అన్నిటిలోంచి ఆయన అవన్నీ ఉటంకిస్తూ శూద్రవర్ణం ఇలా ఏర్పాటైందన్నాడు. వీళ్ళే కాదు, వీళ్ళల్లో ఇంకా ఎవరు వచ్చి చేరారంటే ఆర్యుల్లోనే రుణగ్రస్తులు, ఆర్యుల్లోనే నేరాలు చేసిన వారు, ఆర్యుల్లోనే వర్ణాంతర వివాహం చేసుకున్నవారు. ఏమిటి వర్ణాంతర వివాహం అంటే వాళ్ళు ఏం చేశారంటే తమ యొక్క బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణాలను ఇంటాక్ట్గా ఉంచుకోవడానికి ఉపనయనం అనేటువంటి ఒక కార్యక్రమం నిర్వహించుకుని మూడు వర్ణాలకే ఉంది ఉపనయనం, మిగతా వాళ్ళకి లేదు. వాళ్ళు మేము ఆర్యులము, ఇప్పటికీ ఆర్యవైశ్య అని మనం అడ్వర్టైజ్మెంట్లో చూస్తుంటాం.
అవును.
ఈ మధుకైటభుల విషయంలో కూడా వాళ్ళు మొదట వచ్చారే, మధుకైటభ సంహారి అని ఉత్తరాది వాళ్ళు మంగళహారతిలో పాడతారు. వాళ్ళు ఏ పూజా కార్యక్రమం చేసినా జయ జగదీశ హరే అని పాడుతూ మధుకైటభ సంహారి అని పాడతారు. అంటే అక్కడి నుంచి అది చారిత్రకంగా అలా నిలిచిపోయి ఉంది. ఇప్పుడు ఇది వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళలో వాళ్ళు వివాహాలు చేసుకున్నారు. ఏ వర్ణం వాళ్ళు వారు వివాహం చేసుకోవాలని అనులోమ వివాహాలు, విలోమ వివాహాలు అని పెట్టుకున్నారు. పెట్టుకుని అనులోమం అంటే ఎక్కువ జాతి పురుషుడు తక్కువ జాతి స్త్రీని వివాహం చేసుకోవచ్చు. విలోమం అంటే ఎక్కువ జాతి పురుషుడు ఒక తనకన్నా ఎక్కువ జాతి స్త్రీని వివాహం చేసుకుంటే, తక్కువ జాతి పురుషుడు ఎక్కువ జాతి స్త్రీని వివాహం చేసుకుంటే అది విలోమం అన్నారు. ఇలాగా అనులోమ వివాహాలు చేసుకునే వాళ్ళందరినీ ఆ మూడు వర్ణాల్లోనే కొంచెం ఎక్కువ తక్కువ సర్దేసుకున్నారు. విలోమ వివాహాలు చేసుకునే వాళ్ళందరినీ శూద్రుల్లో కేటగిరీ.
కేటగరైజ్ చేసి అన్నిటికన్నా ఒక బ్రాహ్మణ వనితని కనుక ఒక శూద్రుడు వివాహం చేసుకుంటే వాళ్ళ యొక్క సంతానము చండాలురు అని పరిగణించారు. అంటే వాళ్ళకి సంఘాల్లో ఎవరు చేయనటువంటి పారిశుభ్ర కార్యక్రమాలు, మరి ఆరోగ్యం కార్యక్రమాలు అవన్నీ కూడా ఊరికి దూరంగా మురికి అనారోగ్యంతో కూడిన కార్యక్రమాలన్నీ వాళ్ళకి అప్పచెప్పి, అతి నీచమైనటువంటి పనులు వాళ్ళకి అప్పచెప్పి ఊరికి దూరంగా పెట్టారు. ఇది ఈ వ్యవస్థ, ఈ శూద్రవర్ణం ఈ విధమైనటువంటి నలుగురు ఐదుగురు రకాలతో ఏర్పాటైంది. నేరాలు చేసిన వాళ్ళని వాళ్ళకి శిక్షలు వేసి జైల్లో పెట్టి ఆ కుటుంబాన్ని మాత్రం సగౌరవంగానే చూడకుండా ఇప్పటి వల్లే అప్పట్లో మొత్తం ఆ కుటుంబాన్ని అవుట్కాస్ట్ చేస్తారు. వాళ్ళు ఏం చేశారు? శూద్రులుగా పరిగణించి సేవ చేయించుకున్నారు. ఇళ్లల్లో వ్యవసాయానికి, వ్యవసాయం పనులు ఇవన్నీ చేయించుకుని ఈ పరిస్థితి ఇలా జరిగింది. ఈ జరిగిన పరిస్థితి ఎందులో మనకు కనిపిస్తుంది? ఎందులో కనిపిస్తుందంటే మనుధర్మశాస్త్రంలో కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
మనుధర్మశాస్త్రంలో రాసినట్లుగా బ్రాహ్మణీ సముఖమాశీష బాహురాజన్యకృత తదూర్వస్య వైశ్యాం పాదాంగో శూద్ర అజాయతే అని రాశారు.